షాను, ఏం చేస్తున్నావు?
నేను ఈరోజు ఈ హౌస్ డ్రాయింగ్ అయిపోతున్నాను.
హౌసా?
హట్.
హట్టా? హట్ అయ్యావా?
ఏంటత్త జోకులు వేస్తున్నావు అంటత్త?
జోకులు వేస్తున్నావు అందు నువ్వే అమ్ము, ఎప్పుడు సీరియస్గా ఉంటావు అంటారు అందరు నన్ను.
అందుకేనా ఈరోజు జోకులు వేస్తున్నావు?
ఆహా, మీ అత్తకు జోకులేయటం వచ్చా?
మరి రాదా? ఓకే,
రాదనే కదా అందరు ఒపీనియన్, అదేగా చెప్తున్నా.
సో ఇప్పుడు హట్ గీస్తున్నాను.
డిస్టర్బ్ చేయకురా దాన్ని, డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేయకు ఓ బావా నా బావా,
అయ్యో పడేస్తున్నాడు.
ఓ బావా నా బావా. ఎందుకమ్మో అంత పక్కకేస్తున్నావు? సెంటర్లో వేసుకుంటారు కదా డ్రాయింగ్ అంటే.
అంటే ఇంకా వాళ్ళు ఇంకేమన్నా డ్రాయింగ్స్ అడిగితే ఇటు పక్కన వేద్దాం, అందుకే వెయిటింగ్ వెయిటింగ్ చేస్తాను.
ఈ రసలా తాగడానికి నేను ఎన్ని ఇబ్బందులు పడుతున్నాను. టాపిక్ క్రియేట్ చేసుకోవాలి బేబీ, టాపిక్లు రావు మాట్లాడుకోవడానికి.
ఎస్. అంటే ఇప్పుడు కోన్ షేప్ గీసేసుకుని ఇట్లా ఇట్లా బాక్స్ లా గీసేసుకొని తర్వాత ఇక్కడ లైన్స్ గీసుకుంటున్నాను. నెక్స్ట్ బాక్సెస్ లాగే ఇవి గీసుకోవాలి. ఇట్లా ఇట్లా గీసుకోవాలి.
నా ఇప్పుడు లైన్స్ గీసేసుకున్నాను. ఇక్కడ పక్కన ఈ రోజ్ ఉంది కదా, ఇది గీసుకుంటా. సర్కిల్, చిన్న సర్కిల్ గీసుకుంటున్నాను. సో ఇప్పుడు లీవ్స్ గీసుకుంటాను. సో ఇప్పుడు ఇట్లా పెట్టేసుకోవాలి. నా ఇప్పుడు ఇక్కడ ఇవి గీద్దాం.
హట్ ఎంట్రన్సా?
ఎంట్రన్స్ ఉండదు, ఇక్కడ విండో ఉంటుంది అంతే.
మరి అదేంది కనిపిస్తుంది?
ఇవి జస్ట్ ఇటుకల్లాగా ఉన్నాయి.
ఆ రౌండ్గా గీస్తుంది ఏంది అది?
ఇది
ఏంటది?
Window.
Window. ఓహో, ఈ విండోను. మరి ఎంట్రన్స్?
ఎంట్రన్స్ వెనకాల నుంచి ఉంటుంది, ఇందులో లేదు కదా ఎంట్రన్స్.
ఎందుకని అలా?
ఇది ఒక స్టైల్ లాగా.
స్టైల్ ఏంటండి స్టైల్? సమ్మర్లో మీ పిల్లలు ఎంతమంది ఇలా చేస్తున్నారు చెప్పండి డ్రాయింగ్లు?
అసలైతే ఇది నిన్నే ప్రాక్టీస్ చేసా.
చేసావా?
ఎప్పుడో ప్రాక్టీస్ చేసేసా.
ప్రాక్టీస్ మేక్ మ్యాన్ పర్ఫెక్ట్ అందుకే అన్నారు అనుకుంటానండి.
అంటే ఒకసారి ప్రాక్టీస్ చేసా అంతే. ఒక్కసారి ప్రాక్టీస్ చేస్తే ఎంత బాగా వచ్చింది అనుకో.
బాగా వచ్చిందా అండి? చూసి చెప్పండి మా అమ్మాయి ఎలా వస్తుంది అనేది.
ఇప్పుడు కాదు, లాస్ట్ చూడండి, లాస్ట్ వరకు చూడండి.
లాస్ట్ దాకా చూస్తారులే, చూడకుండా ఎలా చెప్తారు ఎలా వేసారు అనేది? కామెంట్ మాత్రం కన్ఫామ్గా చేయండి. మా అమ్మాయి ఎంత ఇంట్రెస్టింగ్గాను ఏంటంటారు దాన్ని,
ఇంట్రెస్టింగ్గా బాగా చేస్తున్నాను,
ఇంట్రెస్టింగ్గా అండ్ బాగా అంటండి. బాగా బాగా అంటానికి ఒత్తు వస్తుందా అండి చెప్పండి మీరు?
బాగా చేస్తున్నా.
బాగా అని వస్తుంది కదా, దీర్ఘాలు వస్తాయి కదా.
ఏంటమ్మా అది? తలకాయ.
దీనికి ఇక్కడ ఇట్లా ఉంది కదా.
అమ్మో, ఇది హట్టేనా?
అట్టే.
హట్టేనా? లేకపోతే మనకి ఇవి ఉంటాయి చూసావా, ఫైర్ అవా?
టెంట్స్ అవా?
ఆహా. చలి పుట్టినప్పుడు వేసుకుంటారు, దాన్ని ఏమంటారు?
టెంట్స్ అవా అనేది.
ఫైర్ హౌస్, ఫైర్ హౌస్ అంటారా?
ఏమో, నాకు అంత గుర్తు.
చలి పుట్టినప్పుడు వేసుకుంటారే, అదేంటి అది? నా నిప్పు ఏమో అనుకుంటున్నా, నిప్పు కాదా?
నిప్పు కాదు.
హట్టేనా? కన్ఫామా? పక్కానా? చూసిన.
నిప్పులో అమ్మ ఎట్లా ఉంటది అత్త?
అమ్మాయి ఇది?
మరి అబ్బాయా?
కిటికీలో నుంచి వస్తుంది అమ్మాయి.
ఆ బయట చూస్తున్నా వాతావరణం.
వాతావరణం చూస్తుందంటండి. తెలుగు వచ్చింది మా అమ్మాయికి. ఇంగ్లీష్లో ఏమంటారమ్మ?
అగ్రికల్చర్.
వాతావరణాన్ని అగ్రికల్చర్ అంటారా? తన్నిద్ది మీ అమ్మ వీడియో చూసిందంటే.
సరిగ్గా గుర్తులేదత్త.
వాతావరణం అంటారా అమ్మ? వాతావరణాన్ని ఏమంటారు? వెదర్ అంటారు.
అదే బెటర్. నాకు సరిగ్గా గుర్తులేదు.
సరిగ్గా గుర్తులేదా?
సో అయిపోయింది కలర్స్. అయ్యో, పైన ఒకటి గీలా ఫ్లాగ్ లాగా.
అయిపోయింది.
ఆల్మోస్ట్ కంప్లీటెడ్.
ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అంట.
కలర్స్ ఒకటే మిగిలింది.
ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అంటానికి తెలుగులో ఏమంటారు? తెలియక అడిగాను.
అయిపోతుంది.
చాలా వరకు అయిపోవచ్చింది.
చాలా వరకు అవుతుంది. అదే అయిపోవచ్చింది.
What is that flag here?
Green flag.
What's indicated?
I don't know. నా అవుట్ లైన్ గీసేస్తా.
Outline గీస్తుందంటండి. మంచిగా వ్యూస్ ఇవ్వండి. మా అమ్మాయి ఇంకోటి వేసిద్ది డ్రాయింగ్.
అది కూడా మీకోసమే.
మీకోసమే. సాంగ్స్ వచ్చా నీకు షాను?
పాతకాలం సాంగ్స్ రావత్తా నాకు.
పాతకాలం అంటే?
అంటే old day songs, olden day songs.
old days అంటే? Olden days అంటే?
అంటే 90s songs.
90s రావంటారా నీకు? 80sలో వచ్చు. జస్ట్ శ్రావణ్, నీకు 80sలో వచ్చు నానా? మద్దల కంట 90sలో రాదంట, నీకు 80sలో వచ్చు.
Over completed.
భావన్ పక్కన పెట్టుకొని మరీ డ్రాయింగ్ వేస్తుంది మరదలు. అయిపోయిందా?
అయిపోయింది అప్పుడే.
అయిపోయిందా? 8-9 మినిట్స్ పట్టింది నీకు.
నేను ఇప్పుడు డార్క్ కలర్ చూస్ చేసుకుంటాను. డార్క్ లైట్ తీసుకున్నాను. గ్రీన్, లైట్ గ్రీన్ తీసుకుంటున్నాను ఇక్కడ వేసుకోవడానికి.
నా ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, వీటికి బ్రౌన్ కలర్ చూసి.
ఏంటి మా అమ్మో అవి ఆ స్ట్రైట్ లైన్స్ అవి ఏంటో గీతలు గీతలుగా పెట్టావు, వాటిని ఏమంటారు?
ఇది ఇటుకల్లాగా ఉంటాయి కదా.
ఇటుకలు, దాన్ని ఏమంటారు? తెలుగులో అయితే పెంకులు అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారు? ఏమంటే మీకు ఎవరికైనా తెలిస్తే పెంకుల్ని ఇంగ్లీష్లో ఏమంటారు తెలిస్తే కామెంట్ చేయండి. మా అమ్మాయి వొకాబులరీ కూడా నేర్చుకుంటుంది.
లైక్ పొడుపు కథలు.
వొకాబులరీ వేరు, పొడుపు కథలు వేరు.
ఓ సో ఇప్పుడు
ఏంటి
బ్రౌన్ కలర్ వేస్తున్నాను.
బ్రౌన్ కలర్ వేస్తున్నానని చెప్తున్నావా? ఓకే, ఇది బ్రౌనేనండి.
ఎస్,
ఇంకేదన్నా కలరా చెప్పండి చూడండి సరిగ్గా.
లైట్గా వేస్తున్నా అంతే.
లైట్గా ఎందుకు వస్తుందంట?
ఇక్కడ డార్క్గా ఉంది కాబట్టి రివర్స్.
మీరు ఎవరు కాపీరైట్ వేయకండి, అది పక్కన చూసి ఇది మాది అని కాపీరైట్ వేయకండి. అది చూసేస్తుంది మా అమ్మాయి. మీదైనా కూడా కాపీరైట్ వేయకండి, అది మా దగ్గర ఉంది, మేము చూసేసుకుంటున్నాం. It's over 10
Almost completed.
అంటే ఏంటమ్మా? నాకు ఇంగ్లీష్ రాదు,
అవునా?
తెలుగులో చెప్పా.
నిజమా?
అవునా, నిజమా అంటే ఏంటమ్మా? చూడండి ఈ పిల్లల్ని ఎలా ఉన్నారో. అమ్మో ఏంటమ్మో చెప్పమ్మో అంటే
మనం ఇప్పుడు
అన్నీ దాచుకుంటారు వాళ్ళ దగ్గర. అరే వీడు చూడండి ఏం చేస్తున్నాడు. అగో వాళ్ళ మరదలు వేస్తుంటే ఈ బావ అన్ని నెట్టి పడేస్తున్నాడు. ఈ బావ చూడండి, వాడికి అవి కావాలంట, వాడికి ప్లేస్ దగ్గరలో పెట్టు, వాడి హ్యాండ్స్ దగ్గరలో.
మళ్ళా పడుతుంటే మళ్ళా పడాలి.
నీకు కావాలా జై శ్రావణ్?
శ్రావణ్,
నీకు కావాలా శ్రావణ్? మరదలు వేసుకునే నీకు కావాలా?
నువ్వు కూడా ఎద్దు కానీ ఇప్పుడు నేను
డిస్టర్బ్ చేస్తున్నాడు వాడు. డిస్టర్బ్ చేయకు, డిస్టర్బ్ చేయకు ఓ బావా.
ఇప్పుడు నేను రెడ్ కలర్ వేసేసాను, అయిపోయింది. ఇప్పుడు గ్రీన్ కలర్ వేస్తున్నాను, లైట్ గ్రీన్ లీవ్స్కి వేస్తున్నాను. అటు ఇటు బాగుందా?
You forget it.
so అయిపోయింది.
Okay, then
Green colour అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ బ్రౌన్ కలర్ వేస్తాను. కింద లైట్గా, చాలా లైట్గా వేస్తాను. ఇది బ్లాక్, బ్రౌన్.
ఫస్ట్ ఉన్నాడు ఈడన్ని పడేయడానికి. మరదలు చేస్తుంటే ఈడేం డిస్టర్బ్ చేయడానికి ఫస్ట్ ఉన్నాడు. గోల బావ, శ్రావణ్ బావ. ఈ స్ట్రోక్స్ అన్ని స్కూల్లో నేర్పించారమ్ము?
స్ట్రోక్స్ అసలైతే మామూలుగా మొత్తము ఫౌంటైన్ లాగా ఉంటుంది. ఆ ఫౌంటైన్ మొత్తం టీవీలో చూపిస్తారు మాకు. టీవీలో చూపించేస్తే మేము వేసుకుంటాం. అప్పుడప్పుడు సార్ మాకు బోర్డు మీద కూడా చూపిస్తారు, అట్లా వెయ్యాలి ఇట్లా వెయ్యాలి అని చూపిస్తే మేము అక్కడక్కడ డౌట్ ఉంటే సార్ దగ్గరికి వెళ్ళి క్లియర్ చేసుకుంటాం డౌట్. సార్ చెప్తారు.
మీకు ఎన్ని పదాలు తెలుగు పదాలు తెలిసినాయి దీంట్లో మీకు? మీరు లెక్కెట్టి చెప్పండి. మా అమ్మాయి ఒక సెంటెన్స్ మాట్లాడింది కదా, దాంట్లో ఎన్ని పదాలు తెలుగు పదాలు మాట్లాడింది అది చెప్పండి.
సో లోపల బ్రౌన్ కలర్ ఉంది, నేనైతే బ్లూ కలర్ వేస్తున్నాను.
ఎందుకని అది బ్రౌన్ కలర్లో ఉంటే నువ్వు బ్లూ కలర్లో ఎందుకు వేయాలనిపించింది నీకు?
మనం ఏ కలర్ అయినా వేసుకోవచ్చు.
ఏ కలర్ అయినా వేసుకోవచ్చు అంటండి. మనం అప్పుడు అల్లూరి సీతారామరాజుది సినిమా చూసినప్పుడు బ్రిటిష్ వాళ్ళు అంటే ఏం కావాలి అల్లూరి సీతారామరాజు అని అడిగితే మనం స్టన్ అయ్యి చూసేవాళ్ళం. ఇప్పుడు మన బేబీస్ అలా మాట్లాడుతున్నారు అనమాట.
సో అయిపోయింది, లైట్ బ్లూ అయిపోయింది. సో
ఇండియాలో ఉండి బ్రిటిష్ తెలుగు మాట్లాడుతున్నారు మనోళ్ళు. Then
so
so then
skin colour వేస్తున్నాను. ఫేస్
స్కిన్ అంటే ఏది, ఇదేనా?
స్కిన్ కలర్ ఇది.
అది ఇది ఒకటే ఉందా?
కాదు.
మరి?
మన ఎండ వల్ల స్కిన్ బ్లాక్ అయిపోతుంది.
ఆహా, ఇప్పుడు బ్లాక్గా ఉందండి ఈ అమ్మాయి చెయ్యి, చెప్పండి నాకు.
లైట్ బ్లాక్ గా ఉంది.
లైట్ బ్లాక్ కలర్లో వచ్చిందంటండి.
చూడండి ఎంత బ్లాక్ గా ఉందో.
బ్లాక్ అంట. బ్లాక్గా ఉన్న వాళ్ళు ఏమనుకోవాలి మరి? It's over నా?
ఏ wait wait wait, it's not over.
I should decrease the duration after the complete.
అయ్యో, అండ్ నెక్ కూడా వేయడం మర్చిపోయా. కంప్లీటెడ్. చూడండి, దీనికి మ్యాచ్ అయిందో లేదో. కర్ల్ అంత వేయడం రాలేదు, సో నాకు నచ్చి.
Yeah, you draw well. You just fifth class, then you draw well, I think. నాకు ఇలా కూడా రాదు కదా.
My followers, see here once.
అమ్మో, ఫాలోవర్స్ అంటండి.
Yes, followers. ఇటు చూడండి, ఇటు. వీటిల్లో నెక్స్ట్ నేనేం డ్రా చేయాలి మీరే చెప్పండి.
నెక్స్ట్ ఏం డ్రా చేయాలి? నీ వీడియో ఎంతమంది చూస్తారు, దాంట్లో వాళ్ళు ఎంతమంది చెప్తారు చూద్దాం. ఒక్కళ్ళైనా చెప్తారేమో చూద్దాం. ఒక్కళ్ళైనా మీరు
మీకు నచ్చింది చెప్పండి.
చెప్తారేమో చూద్దాం. యాజ్ టీజీగా అలా వేసిద్దో ఏదో ఛాలెంజ్ కూడా ఇవ్వండి, ఛాలెంజ్ అని కూడా రాయండి. ఇది వెయ్యి పప్ప ఛాలెంజ్ ఫిఫ్త్ క్లాస్ పప్ప అనండి. ఓకే.
సో ఇవి వీటిలో ఏదో ఒకటి చెప్పండి. సో అది ట్రై చేద్దాం డ్రా చేయడం.
సో అంటండి, సో అని రాసి ఇది ట్రై చేయండి అని చెప్పండి. ఓకే, it's ఓవర్నా?
Yes, completed.
Okay,
ఒకసారి మా బావ కూడా చూద్దాం. బావా బాగుందా?
బావా బాగుందా? సే బావా, look at the drawing and say your opinion my dear Shravan.
C, బాగుందా బాగాలేదా? Good or bad?
Say your opinion Shravan. ఊనా? I'm not listen you.
Yes
మీరు ఎవరైనా విన్నారేమో చెప్పండి. ఊ అన్నాడంట వాళ్ళ బావ.
yes, నా చెవులో అన్నాడు.
హలో, సరే, ఫినిషింగ్.
Bye guys. Like, share and subscribe to DJS Official Vlogs.
అమ్మో, వచ్చేసింది. కన్ఫ్యూజ్ అవ్వలేదు రే ఈసారి. బాయ్ అండి.
Bye.
Bye.
Bye guys. Bye bye. Bye.
మీ బావ చిగ్గు బావ.
చూడండి చూడు.
మీ బావ చిగ్గు బావ.
Bye guys.
మీ బావ చిగ్గు బావ.
Like, share and subscribe to DJS Official Vlogs. Bye.
Bye.
See you next time.
Bye.